ఈరోజు కమ్మ చక్రధర్ చౌదరి గారు హైదరాబాద్లో అనుకోని కారణాల వల్ల మరణించడం జరిగింది. వారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు, వారి సోదరులు అతని బర్త్డే సందర్భంగా మన ప్రభుత్వ ఆ వైద్యశాలకు ఒక వేడి నీళ్ళ గీజరు, అలాగే ఫ్రిడ్జ్ను కూడా బహుకరించడం జరిగింది. వారు వారి తమ్ముని యొక్క మనశ్శాంతి, ఆత్మశాంతి కోసం, అలాగే వారి కుటుంబ సభ్యులు, వారి బంధుమిత్రులు ప్రతి ఒక్కరూ తోడ్పాటుతో ఈ యొక్క ఫ్రిడ్జ్ను, గీజర్ను ప్రభుత్వ ఆసుపత్రికి ఇవ్వడం చాలా శుభపరిణామం. అలాగే రాబోయే రోజుల్లో వారి తమ్ముని జ్ఞాపకార్థం మరిన్ని కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే చక్రధర్ చౌరే చౌదరి ఆత్మశాంతి కలగాలని ఉమామహేశ్వర స్వామి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఖమ్మం చక్రధారి రామకృష్ణాపురం చెందిన అబ్బాయి పుట్టినరోజు అనమాట. ఆ అబ్బాయి జ్ఞాపకార్థంగా మన గవర్నమెంట్ హాస్పిటల్ బనగానపల్లికి ఫ్రిడ్జ్ మరి గీజర్ ఇవ్వడం జరిగింది. అబ్బాయి ఆత్మకి శాంతి చేకూర్చ చేయాలని అందరం ఇక్కడ కోరుకుంటున్నాము. చిన్న యాక్సిడెంట్లో బాబు చనిపోవడం జరిగింది. ఇది చిన్న వయసులోనే అబ్బాయి పోయినందుకు అందరికీ చాలా దుఃఖంగానే ఉంది. కాకపోతే వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ పెద్ద మనసు చేసుకొని ఆ అబ్బాయి గుర్తుగా ఉండాలి, ఆ అబ్బాయి గుర్తొచ్చినప్పుడంతా మేము ఏదో ఒక మంచి కార్యక్రమం చేసినామని గుర్తు రావాలి అని చెప్పేసి హాస్పిటల్కి పేషెంట్లు, బీద పేషెంట్లు వస్తారని చెప్పేసి గుర్తుగా ఉండాలని మనకు వేడి నీళ్ళది గీజరు, మళ్ళీ మందులు పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్ ఇచ్చారు. దేవుడు అబ్బాయి ఆత్మకు శాంతి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మళ్ళా కుటుంబ సభ్యులకు ధైర్యంని చేకూర్చాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you అండి.
హైదర్ హైదర్ భాయ్ నరసింహన్న ఫోటో తీసుకుంటాడు.